బెల్లంతోపాటు ఈ ఒక్కటి కలిపి తింటే ఊహించని ఆరోగ్య ప్రయోజనాలు. శీతాకాలం అప్పుడే వణికిస్తోంది. ఉదయం ఎనిమిది దాటినా చలి తీవ్రత తగ్గటం లేదు. చలిని తట్టుకోవడానికి తగిన పోషకాహారం తప్పనిసరిగా తీసుకోవాలంటున్నారు పోషకాహార నిపుణులు. ఆయుర్వేదం ప్రకారం చలికాలంలో పసుపు, చిన్న బెల్లం ముక్కతో రోజును ప్రారంభించడం ఎన్నో విధాలుగా మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇది మీలో రోగనిరోధక శక్తిని పెంచడానికి, జీవక్రియను మెరుగుపరచడానికి, వాపును తగ్గించడానికి, మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. శీతాకాలపు అల్పాహారంలో పచ్చి పసుపు, చిన్న బెల్లం ముక్కను తింటే ఏమవుతుందో ఇక్కడ తెలుసుకుందాం. పసుపులో curcumin, iron, vitamin C, anti ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. బెల్లంలో ఐరన్, కాల్షియం, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి మిమ్మల్ని చాలా కాలం పాటు ఆరోగ్యంగా ఉంచుతాయి. అయితే ఈ రెండు పసుపు, బెల్లం కలిపి తినడం వల్ల మీ బలహీనమైన రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుందని చెబుతున్నారు. జీర్ణ సమస్యల నుండి ఉపశమనం పొందడానికి కూడా పసుపు, బెల్లం కలిపి తీసుకుంటే అద్భుత ఫలితం ఉంటుంది. ఇది మీలో జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. బెల్లం పేగు కదలికలను ప్రేరేపిస్తుంది. మలబద్ధకం నుండి ఉపశమనం కలిగిస్తుంది. పసుపు కాలేయ పనితీరుకు తోడ్పడే నిర్విషీకరణ లక్షణాలను కలిగి ఉంటుంది. బెల్లం శరీరంలో విష వ్యర్థాలను బయటకు పంపడం ద్వారా శరీరాన్ని శుభ్రపరుస్తుంది. పసుపు ఇమ్యునోమోడ్యులేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది రోగనిరోధక వ్యవస్థను నియంత్రించడంలో మద్దతు ఇస్తుంది. బెల్లం వివిధ ఖనిజాలు, విటమిన్ల మూలం. ఇది మొత్తం రోగనిరోధక ఆరోగ్యానికి దోహదం చేస్తుంది. వాటిని కలిపి తీసుకోవడం వల్ల శరీరం రక్షణ విధానాలను బలోపేతం చేస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.